ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మరి మనం గత ఎపిసోడ్లో టార్కం సిర్డారియన్ గారు రాసిన కాలాతీత వివేక బోధకులు శిక్షణ అంటే మరి ఏం చెప్పుకున్నాము, సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా అనే చక్కటి పుస్తకం గురించి మొదలు పెట్టుకున్నాం. అందులో మరి భాగంగా న్యూ ఏజ్ మాస్టర్ అయిన టార్కం సిరడారియన్ గారు చెప్పిన మొదటి టాపిక్ ఏంటి, కాంతి యాత్రికులం. మనలో ఉన్న దివ్య కాంతిని ఉత్తేజితం చేసుకుని జ్ఞాన మార్గంలో మనకు వస్తున్న జ్ఞానాన్ని అందరికీ పంచటం అనేదాన్ని తెలియజేస్తూ, మనలోని కాంతిని పెంచుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం ఏంటయ్యా అంటే కుటుంబ వ్యవస్థ. ఒక వారిని వివాహం చేసుకోవటం, మరి వారి ద్వారా మరి మిగతా వారిని అందరినీ కూడా ప్రేమించటం. ఈ ప్రేమలో ఏమొస్తుంది అంటే నీకంటే ఎక్కువ వారికి, అంటే మనకంటే ఎక్కువ రెండవ వారికి గౌరవాన, మర్యాదనో, ప్రేమనో ఇవ్వటం వల్ల నీ అహాన్ని తగ్గించుకుంటూ నీలో ఉన్న వాటిని అన్నిటిని వదులుకుంటూ ఎదుటి వారికి చెయ్యాలి అనే ఆ యొక్క సంకల్పం మెల్లమెల్లగా కుటుంబం నుంచి మెల్లగా సమాజానికి, సమాజం నుంచి ప్రపంచానికి, ప్రపంచం నుంచి విశ్వమండలానికే వెళ్తుంది అనే జ్ఞానాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం కదా. దాన్ని మరి ఇంకొంచెం ముందుకెళ్దాం ఫ్రెండ్స్. మరి ఆయన ఏమంటారంటే, నీకంటే ఎదుటి వ్యక్తిని ప్రేమించినప్పుడే నీలోని ఆ యొక్క విస్ఫోటన జరుగుతుంది. అలా జరిగినప్పుడు నీలోని అహంకారం అనేది నశిస్తూ ఉంటుంది, అలా తెలియజేస్తున్నారు. అలాగే ఎలాంటి వారితో మనం హ్యాండిల్ చేయాల్సి వస్తుంది సమాజంలో, అన్ని రకాల వారు ఉంటారు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, దొంగలు ఉంటారు, దోపిడీదారులు ఉంటారు, మరి హత్యలు చేసిన వాళ్ళు ఉంటారు. అయినా సరే అందరిలో ఉన్నది ఒకటే చైతన్యము, నాలో ఉన్న దివ్యత్వంతో వారిలో పరివర్తన తీసుకొస్తాననే ఆ దృక్పథంతో నువ్వు ముందుకు వెళ్తూ ఉండాల్సి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, వీరు చెడ్డవారు, వీరు మంచివారు, వీరు గొప్పవారు, వీరు తక్కువవారు అనే భావనే నీలో ఉండదు. ఏకత్వ భావన ఉంటుంది. ఆ స్థితులకి నువ్వు రావటానికి ముందు నువ్వు అందరినీ హ్యాండిల్ చేయటం అనేది అలవాటు చేసుకోవాలి. కాబట్టి నువ్వు మొదటిగా నీకు వచ్చిన జ్ఞానాన్ని పంచడం మొదలుపెట్టినప్పుడు నీలోని జ్వాల మరింత రగల్చబడుతుంది. నీ నుండి అంత ప్రేమ కాంతులు అంతటా విశ్వవ్యాప్తం అవుతుంది అని తెలియజేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పామనుకోండి, మరి చాలామంది పక్కింటి వాళ్ళు ఇలా తప్పు చేశారు, వాళ్ళలో లోపాలు ఉన్నాయి, మేము వాళ్ళతో మాట్లాడడం అలాంటివి అంతా పెట్టేస్తారు. అదే ఒక గురుస్థితిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వారి దగ్గరకు వచ్చిన ఒక వేశ్యను కూడా ఆమె తప్పుది అని అందరూ చెప్తూ ఉన్నా కూడా వారిలో ఉన్న దైవత్వాన్ని గుర్తించి వారిని మరి చేరదీస్తారు. ఇంకొక గురువు ఏం చేస్తారు, అంగుళీమాలికుడనే మరి ఒక దారి దోపిడీదారు అనుకోండి, హత్యలు అలాంటివి చేసిన వాడిని మరి బుద్ధుడిని చూసి బుద్ధుడిని కూడా శిక్షిద్దామని వచ్చిన అతన్ని బుద్ధుడు తన యొక్క మాటలతోటి, తన చైతన్యంతో, తన కాంతితోటి అతనిలో మార్పు తీసుకొస్తారా లేదా? ఆ తర్వాత అంగుళీమాలికుడు కూడా మరి ఎంత గొప్ప బుద్ధుడైనాడు. అలా మన చేతల ద్వారా, మన మాటల ద్వారా, మన యొక్క ఫ్రీక్వెన్సీ ద్వారా ఎదుటి వాళ్ళలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవడానికి మనం ఒక మార్గ నిర్దేశకులం కావాలి. అది ఇక్కడ తెలియచేస్తున్నారనమాట. అలా అవ్వటంలో నువ్వు ఎంత నీ యొక్క స్వార్థాన్ని విడిచిపెట్టాలి, నీలో ఉన్న లోపాలను విడిచిపెట్టాలి. ఇదివరకు గత జీవితంలో నువ్వు చాలా మంచివాడివి కాదు, నా లోపల ఇన్ని లోపాలు ఉన్నాయని నీకు అనిపించినా కూడా అది గత జీవితం. ఎప్పుడైతే నువ్వు సాధన చేసి అందరికీ మంచి చెయ్యాలి అని ఒక భావన నీ లోపల వచ్చిందో అప్పుడే నీ ఎదుగుదల మొదలైపోతుంది. నిస్వార్థపూరితంగా ఎదుటివారికి నువ్వు చేసిన చిన్న సేవ కూడా ఆ పరమాత్మకి ఎంతో ప్రీతిపాత్రం అవుతుంది. విశ్వంలో ఒక తరంగాలను సృష్టించిన వాడు అవుతావు. లేదు అనుకుంటే ఎదుటి వాళ్ళలో లోపాలు చూస్తున్నావు అంటే అలాంటి తరంగాలనే నువ్వు సృష్టించి ప్రపంచ వినాశనానికి కూడా నువ్వు కారకుడు కావచ్చు. కనుక ఏది చేస్తున్నావో ఎరుకతో చెయ్యి అని తెలియజేస్తున్నారనమాట. అందులో ఒక చిన్న చక్కటి మాటలు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. సూర్యుని మించిన ప్రకాశంతో, చంద్రుని మించిన శాంతితోటి, ఎంత ప్రశాంతంగా ఉంటాడు సూర్యుడు, ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది ఆ చంద్రకాంతి. మరి ఈథర్ కంటే సూక్ష్మంగా, ఈథర్ అంటే వినలేని వాళ్ళు ఉంటే, ఇప్పుడు గాలి ఎలా మనకి కంటికి కనిపించదు, కానీ దాని స్పర్శ మనం గాలి పీల్చుకోవడం వల్ల గాలి ఉందని తెలుస్తుంది. అది ఎక్కువగా వీచినప్పుడు మనకి అబ్బో ఇంత గాలి వచ్చేస్తుందని తెలుస్తుంది. అసలు గాలి వేయట్లేదు, అబ్బా గాలి వేయట్లేదు, ఉక్క పోస్తుంది, ఇలా స్పర్శ ద్వారా తెలుస్తుంది. కానీ ఈథర్ అనేది ఎంతో ఉంటుంది, ఈ ప్రపంచమంతా అలా ఉంటుంది. ఈథర్ అనేది కూడా ఒక వాయువు లాంటిది, కానీ ఈ కంటితో చూస్తే కనిపించదు. కానీ దాంట్లో మనం మాట్లాడిన మాటలు, ఈ ప్రపంచంలో జరిగిన ఎన్నో విశేషాలు ఫోటోగ్రాఫ్స్ తీసినట్టుగా రికార్డ్ అయిపోయి ఉంటాయన్నమాట. ఈథర్ అంతా సూక్ష్మంగా ఉంటుంది, కానీ ఎంతో గ్రేట్ గ్రేట్ వర్క్ చేస్తుంది. అలా ఈథర్ కంటే సూక్ష్మమైందంటే సూర్యుని కంటే చాలా ప్రకాశంగా ఉంటుంది, చంద్రుని అంత స్వచ్ఛంగా ఉంటుంది, ఈథర్ కంటే సూక్ష్మంగా ఉంటుంది. ఏమిటయ్యా అంటే అదేనయ్యా ఆత్మ, అదేనయ్యా నువ్వు, నీలోనే ఉంది ఆ దివ్యాత్మ అంతా. నువ్వు సూర్యుడి కంటే గొప్ప కాంతివంతుడివి, చంద్రుడి కంటే కూడా ఎంతో స్వచ్ఛమైన వాడివి, ఈథర్ కంటే ఎంతో సూక్ష్మమైన వాడివి. నేనే ఆ సర్వాత్మనేనే ఆ స్థితిని ఎప్పుడు మరువకు అని చెప్తున్నారనమాట. ఎంత అద్భుతం కదండి. మనం అనుకుంటాం కేవలం ఆ తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలం, లేకపోతే నేను ఒక ఆఫీసర్ని, లేకపోతే నేను ఒక పొలిటీషియన్ని, ఇలా గుర్తుపెట్టుకుంటాం మనల్ని. మనము చెయ్యగలిగే అంత గొప్ప శక్తి అంటే సూర్యుడు ఎప్పుడు చూడండి అంతటా ప్రకాశిస్తాడు. కేవలం మీకు తెలుసో అంటే ఊరికే అంటున్న మాట వరుసకి భూమండలానికే ప్రకాశాన్ని ఇస్తాడండి. సూర్యుడు ఎన్ని వైపులుంటే, ఎన్ని గ్రహాలుంటే అన్ని గ్రహాలకే సూర్యకాంతి వెళ్తుంది, అంతేనా? అట్లాగే మనం ఎక్కడుంటే అక్కడ మన ద్వారా, కేవలం క్లాస్ చెప్పాం మన మాటల ద్వారా మారారనక్కర్లా, మన చేతుల ద్వారా, మాటల ద్వారా, స్పర్శ ద్వారా, మన యొక్క ప్రజెన్స్ ద్వారా ఎదుటి వాళ్ళలో ఎన్నో మార్పులు వస్తాయి. వారు గమనిస్తూ ఉంటారు మనల్ని. కనుక అలా మన యొక్క జ్ఞానాన్ని పంచటానికి ఒక సూర్యుడిలాగా, మరి ప్రకాశాన్ని పంచేటప్పుడు సూర్యుడిలాగా ఎదుటివారు ఎంతో కష్టాల్లో మన దగ్గరకు వస్తారు. అలాంటప్పుడు వారికి చేరదీసి స్వాంతనపరిచి, అది పెద్ద విషయం కాదు, దీని నుంచి ఈ కష్టం నుంచి చక్కగా సింపుల్గా బయటపడే మార్గాన్ని నేను చూపిస్తాను, ధ్యానం మార్గంలో ఇది చక్కగా అమరుతుంది అని వాళ్ళని స్వాంతనపరిచి, కొంతమంది చూడండి ఈ జీవితమే వద్దు, ఎన్ని కష్టాలు అనుకుని బాధపడుతూ వచ్చిన వాళ్ళు కూడా మరి పత్రిజీ దగ్గరకు వచ్చినప్పుడు లేకపోతే ఒక సీనియర్ మాస్టర్ దగ్గరకు వచ్చినప్పుడు వారి కష్టాలు ఎలా పువ్వుల్లో విడిచిపోయిందో తెలియకుండా వెళ్ళేటప్పుడు ఎంత సంతృప్తితో వెళ్తుంటారు. తర్వాత వాళ్ళ జీవితంలో వాటిని అప్లై చేసుకుని వారి జీవితాన్ని మార్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. దానికి నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు. అంత స్వచ్ఛంగా ఎక్కడి నుంచి వచ్చిందంటే చంద్రుడి అంత చక్కటి స్వచ్ఛత మన లోపలే ఉంది. ఇంకా సూక్ష్మంగా ఎన్నో జ్ఞానాలను తీసుకోగలిగే ఈతర్లో ఎంత రికార్డ్ అయ్యి ఉన్నాయో, విశ్వంలో ఎంత రికార్డ్ అయిన జ్ఞానాన్ని తీసుకోగలిగే అంత శక్తివంతులం మనం. ఆ జ్ఞానాన్ని అంతా మనం స్వీకరించాలి. అలా స్వీకరించిన జ్ఞానాన్ని పంచటానికి వచ్చిన దివ్యాత్మ స్వరూపుడిని నేను అని గుర్తుపెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా. అదే ఇక్కడ టార్కం గారు మనకు తెలియచేశారనమాట. అంటే కాంతి స్వరూపులం మనం అనే కాంతి యాత్రికులం అనే టాపిక్లో చక్కగా మన లోపల దివ్యత్వాన్ని గుర్తు చేశారు మరి టార్కం గారు. నెక్స్ట్ మరి మరొక టాపిక్లోకి వెళదాం. ఆ టాపిక్ ఏంటంటే బోధనాంశం. ఇప్పుడు మరి కాంతి యాత్రికులం అన్నాం, మరి అసలు దేని మీద బోధించాలి అనే దాని మీద ఎంత చక్కటి వివరణ. అంటే నిజం చెప్పాలంటే మనం సనాతన ప్రజ్ఞ అట్లా అట్లా అనుకుంటూనే ఉన్నాం, కానీ అది ఎక్కడి నుంచి వస్తుంది అనే దాన్ని వివరంగా చెప్పారనమాట. ఎలా చెప్పారంటే, ఈ ఒక పరిరక్షణ కేంద్రాన్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఇంజనీర్ ఉన్నారు, ఒక అద్భుతమైన బిల్డింగ్ కట్టాలనుకున్నారనుకోండి. ఆ యొక్క ఆయన ఏం చేసుకుంటారు, ముందు తన మనసులో ఒక డిజైన్ని అనుకుంటారు. అంటే ఒక ఇలాంటి అద్భుతమైన బిల్డింగ్ నేను నిర్మించాలనుకుంటే ముందు ఒక పిక్చరైజేషన్ ఆయన హృదయంలోకి వస్తుంది, మనసులోకి వస్తుంది. ఆ తర్వాత దాంతో ఎవరెవరు పని చెయ్యాలో, అంటే ఇప్పుడు మ్యాసన్ కావాలి, మరి ఎలక్ట్రీషియన్ కావాలి, మరి దాన్ని చెక్క పని చేసేవారు కావాలి, ఒక డిజైన్ డ్రా చేసేవాళ్ళు కావాలి, అలాగే మరి గవర్నమెంట్ నుంచి ఒక పర్మిషన్ కావాలి, అంతకుముందు ఒక స్థలం కావాలి, ఆ స్థలానికి కావాల్సిన డబ్బు సమకూరాలి, ఇలా ఎన్ని విషయాలు ఉంటాయండి. అలాగే మరి ఎలాగైతే ఒక విషయానికి అన్ని విషయాలు ఉంటాయో, ఈ భూగ్రహం నిర్మించబడినప్పుడు ఈ భూగ్రహానికి సంబంధించిన ఎన్నో వివరాలతో, అంటే ఈ భూగ్రహం మీద ఏమేమి పనులు చేయబడాలి, ఎలాంటి వాతావరణం ఉండాలి, ఎలాంటి జంతువులు, ఎలాంటి మానవులు, లేకపోతే ఎలాంటి ప్రకృతి, ఎలాంటి జలాలు ఉండాలి, ఇలాంటి ఎన్ని వివరాలతో ఉంటుందండి. సో అలాంటి ఒక గ్రహమండలం నుంచి ఒక గ్రహం సృష్టించబడినప్పుడు, ఈ భూగ్రహం నిర్మించినప్పుడు ఈ భూగ్రహం గురించిన లక్ష్యం అంతా తెలిసిన ఒక అద్భుతమైన ఆత్మ, అది తనలో ఎంతో గొప్ప జ్ఞానాన్ని, పెద్ద ఆరా అంటండి, కొన్ని లక్షల కిలోమీటర్లు ఉన్న ఒక పెద్ద ఆరా గల వ్యక్తి ఈ భూమండలానికి వచ్చారంటండి. మనం అనుకోండి, మన పరమాత్మ చైతన్యమే భూమి మీదకి వచ్చింది అనుకోండి, ఒక అవతార పురుషుడే వచ్చారనుకోండి, ఈ భూమి పుట్టినప్పుడు వచ్చిన ఒక అద్భుతమైన ఆత్మది. ఆ ఆత్మ తన లోపల 105 మంది యొక్క గొప్ప జ్ఞానుల ఆరాను కలిగి వచ్చారట. అంటే తన యొక్క కుమారులు అంటారు. అంటే తనలో అంటే ఒక పూర్ణాత్మ అనుకోండి, ఆ పూర్ణాత్మ కొంతమందిని సృష్టించింది అనుకో, ఇంకా పూర్ణాత్మ స్థితిలో ఉన్న వాళ్ళని సృష్టించింది అనుకోండి, అలాంటి ఆత్మ చైతన్యం. ఇప్పుడు విష్ణు ఉన్నారంటే విష్ణు యొక్క దశావతారాలు, విష్ణు కంటే తక్కువ అండి, శ్రీరాముడు తక్కువ, శ్రీకృష్ణుడు తక్కువ అని చెప్పుకోగలమా? అంటే అంతే అద్భుతమైన 105 మంది కుమారులతో కలిసిన ఒక ఆరాతో ఈ భూమండలం యొక్క లక్ష్యాన్ని నిర్దేశించటానికి ఈ భూమండలం మీదకి వచ్చారంట. వారు కూడా ఎప్పుడు వచ్చారండి? 18 లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమండలానికి వచ్చారట. సో అలాంటి ఆ గొప్ప చైతన్యం మరి మానవాళికి బోధించే వ్యవస్థను ఈ మానవ పరిశ్రమ అంటారు ఆయన. ఈ మానవ పరిశ్రమను దానిని నడిపించే ఒక గొప్ప లక్ష్యాన్ని నిర్దేశించటానికి వారికి పనులను అప్పగించి భూమండలం మీద వారిని విడిచిపెట్టి వెళ్ళారట. అంటే అంత దివ్యమైన జ్ఞానాన్ని ఈ భూమండలానికి తీసుకొచ్చిన ఒక గొప్ప ఆత్మ ద్వారా ఇది జరిగింది. వాస్తవానికి కాంతితో తెలుసుకోవడం అంటే అధినేతలను తెలుసుకుని, అంటే ఇప్పుడు ఏమంటారంటే ఈ భూమండలం మీద విడిచిపెట్టి వెళ్ళిన ఈ 105 మంది ఒకే లెవెల్లో ఉంటారని కాదు, ఎన్నో లేయర్స్ లేయర్స్గా లెవెల్స్ ఉంటాయంట వాళ్ళలో. అధినేతలు అంటారు. అంటే అవతార పురుషుల నుంచి మళ్ళా అధినేతలకు, అధినేతల నుంచి మరి ఇంకా దివ్యమైన గురువుల దగ్గరికి, అంటే బుద్ధుడు లాంటి వాళ్ళకి, ఇంకా తర్వాత లెవెల్ ఉన్న మళ్ళీ గురువుల దగ్గరికి, అలా మళ్ళీ శిష్యుల దగ్గరికి, ఆ శిష్యుల నుంచి సామాన్య ప్రజల దాకా ఈ దివ్య జ్ఞానం అనేది ప్రసారం జరుగుతూ ఉంటుందంట. ఆ ప్రసారం జరిగే ఆ మాధ్యమాన్ని తెలియచేసే ఆ గొప్ప బోధనా అంశాన్ని మనం తీసుకుంటున్నాం. అంటే ఇప్పుడు సనాతన ప్రజ్ఞను నేర్పించడం అంటే ఏంటంటే, ఎవరో చెప్పిందో ఏదో చదివిందో కాదు, ఎప్పటి నుంచో లక్షల సంవత్సరాల నుంచి అలా పైనుంచి కురుస్తూనే ఉంటుందంట వర్షంలాగా. ఆ వస్తున్న జ్ఞానాన్ని ఎవరు స్వీకరించగలరంటే ఎవరి దగ్గర అయితే అంత ఫ్రీక్వెన్సీ ఉందో, ఎవరి దగ్గర అంత జ్ఞానం ఉందో, ఆ జ్ఞానాన్ని స్వీకరించి ప్రసరించగల శక్తి ఉందో అలా తీసుకోగలిగే శక్తివంతుల నుంచి ఒకరి నుంచి ఒకరికి మెల్లగా దాన్ని తగ్గించుకుంటూ, మెల్లగా ఫ్రీక్వెన్సీని తగ్గించుకుంటూ సామాన్య మానవుడికి కూడా అందేలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని పంచబడుతుంది. అది అసలైన బోధనాంశం. సో మనం బోధించే ఇప్పుడు బోధనలన్నీ కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకున్నవి కాదు. ఇప్పుడు ఒక భగవద్గీత తీసుకుంటేనే కొన్ని యుగాల క్రితంది అని చెప్తారు. కానీ ఇప్పుడు తెలుసుకున్న ఒక దివ్య జ్ఞానం వస్తుంది బైబిల్లో కానీ ఏది తీసుకున్నా. కానీ ఇవన్నీ కూడా ఇంకా ఎప్పటి క్రితమో, అంతకు ముందు కొన్ని లక్షల క్రితం కూడా ఉన్నాయి, అలాంటి జ్ఞానమే ఉంది. కనుక ఏ రకంలో ఏ దేశంలో ఒక గొప్ప గురువు చెప్పినా దాంట్లో ఉన్న స్కోర్ పాయింట్ ఏముంటుందండి అంటే మళ్ళీ ఒకటే ఉంటుంది. సర్వమానవ సౌభ్రాతృత్వం, ఏకత్వ భావన, ఆత్మ చైతన్యం. ఇది కాకుండా ఏ గురువు చెప్పింది లేదు. ఎందుకంటే వస్తున్నది మూలంలోంచి వస్తున్నది స్వీకరించే స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఆ పరిసరాలకు తగ్గట్టుగా, ఆ పరిస్థితులకు తగ్గట్టుగా, ఆ భాషకు తగ్గట్టుగా చెప్పారు తప్ప మరొక రకంగా చెప్పలేరు, చెప్పడానికి ఉండదు. ఎందుకంటే అది అసలైన సనాతన ప్రజ్ఞ కాబట్టి ఎప్పటికీ మారనిది. అలాగే ఇంకా ఎన్నో లక్షల కాలం వరకు కూడా ఇది జరుగుతూనే ఉంటుందంట. అలాంటి దాంట్లో మనం ఎంత అంటే భూమండలం ఇంత, ఆ భూమండలంలో ఎన్నో యుగాలు నడిచిపోతుంటే అందులో మళ్ళా మనం వచ్చి ఒక జ్ఞానాన్ని పంచామంటే విశ్వం ఇచ్చిన ఒకానొక చిన్న గిఫ్ట్ మనకి, అంతే. దాన్ని చూసుకుని నేను ఇంత గొప్పగా బోధించగలను, నేను ఇంత చక్కటి స్పీకర్ని, లేకపోతే నాకు ఇంతమంది శిష్యులు ఉన్నారు, నాకు ఇంత సంస్థ ఉంది, ఇలా నువ్వు అహంకరించితే వెంటనే విశ్వం అక్కడున్న ఆ కనెక్టివిటీ నువ్వే తప్పించుకున్న వాడు అవుతావు. అలా కాకుండా ఆ జ్ఞానంతోనే నువ్వు ఉన్నప్పుడు ఏమంటారు, ఇప్పుడు మహావతార్ బాబాజీ లాంటి వాళ్ళందరూ శాశ్వతంగా ఉన్నారు, హనుమాన్ ఎప్పటికీ ఆయన చిరంజీవిగా ఉన్నారు, ఇట్లా చెప్తారు చూడండి. వాళ్ళు ఎందుకున్నారు? ఊరికనే సరదాగా ఎంజాయ్ చేయడానికి లేరు. ఆ విశ్వజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు తీసుకుంటూ తాము ప్రసారం చేస్తూ ఈ భూమండలాన్ని, భూమండలం చుట్టూ ఉన్న గ్రహమండలాన్ని, గ్రహమండలం చుట్టూ ఉన్న విశ్వాన్ని కూడా ఇంకా ఇంకా పరిపూర్ణం చేయటానికి ఉన్నారు. అలా పరిపూర్ణం చేసే వ్యక్తుల్లో నువ్వు కూడా ఒకటిగా మారు. ఆ జ్ఞానం అంత గొప్పది. నువ్వు ఆ జ్ఞానాన్ని పట్టుకో. ఆ జ్ఞానాన్ని పట్టుకున్నప్పుడు నువ్వు అలా ఎదుగుతావు అని తెలియచేస్తున్నారనమాట.
ఇది ఎలా ఉంటుందంటే, మనం ఏమి చేస్తున్నా తెలియక చేస్తున్నా చేసిన అజ్ఞానంతో ప్రసరిస్తున్నామా లేకపోతే జ్ఞానంతో ప్రసరిస్తున్నామా అనేది చాలా గుర్తుపెట్టుకో. ఊరికి ఏ మాట మాట్లాడవద్దు, నోటికి వచ్చింది కదా, జ్ఞాపకం వచ్చింది కదా అని ఏ పలుకు పలకవద్దు అని తెలియచేస్తున్నారనమాట. అలాగే మరి ఈ అధినేతల నుంచి, అధినేతలు అనే వర్డ్ వాడుతుంటారు ఎక్కువ శాతం. ఈయన చాలా వర్డ్స్ మనకి తెలుగులో ట్రాన్స్లేషన్ అయినప్పుడు ఈ వర్డ్స్ వచ్చినాయి. అంటే గ్రేట్ గ్రాండ్ మాస్టర్స్ అని అనుకోండి అధినేతలు అన్నప్పుడల్లా. సో ఆ ఉపదేశాలను శిష్యుల దాకా తీసుకెళ్లటంలో నీ యొక్క పాత్రను పోషిస్తున్నావంతే. విశ్వం చేతిలో నువ్వు ఒక చక్కటి పరికరంగా ఉపయోగపడుతున్నానని ఆ ఫీల్ తోటి చెయ్యి ఏది చేసినా, నీ ప్రజ్ఞ అంతా అనుకుంటూ నువ్వు విర్రవీగవద్దు అని తెలియచేస్తున్నారు. అలాగే ఈ బోధన వ్యాప్తి చేసే క్రమం 3 విధాలుగా ఉంటుందంట అండి. ఎలా అంటే, విశ్వం నుండి వచ్చిన దాన్ని స్వీకరించడానికి అంతర్వాణి బోధనతో, అంటే లోపలికి డైరెక్ట్గా ఆ జ్ఞానం కనెక్ట్ అయిపోయి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు బోధించింది యథాతథంగా స్వచ్ఛంగా ఎలా ఇచ్చిందో విశ్వం ఆ జ్ఞానాన్ని యథాతథంగా ఎదుటి వాళ్ళకి పనిచేస్తారటండి. అది మొదటి వాళ్ళు. రెండవ వాళ్ళు ఏంటంటే, వాళ్ళలో ఏముంటుందంటే కొంచెం స్వచ్ఛత ఉండదు వారి దగ్గర. వాళ్ళ దగ్గర ఏమైపోతుంది, భ్రమలు వ్యామోహాలు వాళ్ళ దగ్గర ఉన్నాయంటే, అంటే ఇది ఇలా ఉంటుందేమో, అలా ఉంటుందేమో, అది గొప్పది, ఇది తక్కువది, ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళ దగ్గర ఈ యొక్క జ్ఞానము కలుషితమవుతుందంట. అలా కాకుండా కొంతమంది సరికాని ఆలోచనలు, మరి భావాలు, చేతలు కలిగిన వారి దగ్గర అది ఫ్రీజ్ అయిపోతుందంట. ఆ నాలెడ్జ్ ఘనీభవిస్తుందంట. అంటే ఆ జ్ఞానం ఎవరికీ పనికిరాదు, వాళ్ళకు కూడా పనికిరాదు. అంటే మనం ఇంకా వివరంగా నేను చెప్పక్కర్లేదు, రావణాసురుడినో కుంభకర్ణుడినో చూసుకుంటే వాళ్ళు ఎంత శక్తివంతులు, వారు ఆ జ్ఞానాన్ని స్వీకరించగల శక్తివంతులు. కానీ వారు చేసిన ఆలోచనలు కానీ పనులు కానీ సరికానివిగా ఉండలేదు కాబట్టి వారు చేసిన పనులు లోక కంటకులుగా మారినారని చెప్పి కథలు చెప్తారు. పాపం రావణాసురుడిని వీళ్ళనే కథలుగా కాదు, భూమి మీద ఎంతమంది లోక కంటకులుగా ఉన్నారు, వాళ్ళందరూ చేసింది వారి దగ్గరికి దివ్య జ్ఞానం, వాళ్ళ దగ్గర ఉన్న తెలివితేటలు మామూలు విషయం కాదు. కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక సరి అయిన మార్గంలో వాళ్ళు వెళ్ళకపోవటం వల్ల ఆ జ్ఞానం అనేది 10 మందిని నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. అదే కొంతమందికి ఆ జ్ఞానం అంతా తెలుసు, కానీ దాన్ని తమ మనస్సును అక్కడ పెడతారు. మళ్ళీ దాంట్లో లేదు ఇది కరెక్ట్గా లేదు, ఇది కరెక్ట్ చేద్దాం, మా గురువులు ఇలా చెప్పారంటే ఇలా అని కొంచెం మార్పులు చేసేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఆ స్వచ్ఛమైన ఆ జ్ఞానం డైరెక్ట్గా యాజ్ it ఈస్గా రాదటండి. అదే మనం ప్యూర్ సోల్ లాగా అసలు వచ్చింది విశ్వం నుంచి అంటే అది కరెక్ట్ అంతే, ఇంకా దాంట్లో ఏ మార్పులు చేసేది లేదు, దాన్ని నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను అనుకున్నప్పుడు ఆ జ్ఞానం కాంతి రూపంలో ఎదుటి వారికి వెళ్ళిపోయి వారిలో ఉన్న ఆ దివ్యాత్మ ప్రతిస్పందిస్తుందంట. వెంటనే వారు కూడా మారటానికి రెడీ అవుతారంట. సో మరి అప్పటి వరకు మనకి నిజం చెప్పాలంటే ఆనాపానసతి తెలిసే వరకు మనందరం నార్మల్గా ఉన్నాము. ఎవరో ఒకళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, లేకపోతే పెళ్ళిళ్ళ విషయంలో కష్టంగా ఉన్నారు, మరి ఆర్థిక విషయాల్లో కష్టంగా ఉన్నారు. వారికి ఇప్పటికే ఆ కష్టాలు ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ధ్యాన మార్గంలోకి వచ్చారో ఇంకా వాళ్ళలో దుఃఖం అనేది లేదు, దుఃఖరాహిత్యంలోకి వచ్చారు. ఎందుకంటే అంత స్వచ్ఛంగా వారు అందించగలిగారు. వారికి అందించిన వారు మరి సదానంద యోగి గారు ఎంత స్వచ్ఛమైన ఆత్మది, ఒక్కడు దొరికినా చాలన్నంత గొప్పగా మరి అలాంటి వారిని ఎంతమందిని ఆయన తయారు చేశారో మనకు తెలియదు. అద్భుతమైన యోగి పుంగవులు, ఇలాంటి యోగి పుంగవులందరి యొక్క జ్ఞానము యథాతథంగా వచ్చింది కనుక యుద్ధ సమయంలో వచ్చింది మనకి భగవద్గీత. యుద్ధ సమయంలో కృష్ణుడు ఏమాత్రం కొంచెం అమ్మో ఆ బాణం వచ్చి నాకు తగులుతుందా, అర్జునుడికి ఏమైనా అవుతుందా ఒక్క ఆలోచన చేస్తే విశ్వనుడు ఆ జ్ఞానం ఆ రోజు ఆ క్షణంలో ఆయనకు ప్రసరిస్తోంది, ఇమీడియట్గా ప్రసరించగలిగారు. అది అనమాట. అంటే నీకు ఆ సమయంలో ఎలాంటివి వచ్చినా కూడా దానికి లొంగిపోకుండా స్వచ్ఛంగా ఉన్నది ఉన్నట్టు నువ్వు గ్రహించి ప్రతిస్పందించగలగాలి. ఒక సూర్యుడు సూర్యకాంతిని ఇక్కడ ఎక్కువ ప్రసారం చేస్తాను, వీళ్ళందరూ నాకు ఎక్కువ పూజలు చేస్తున్నారు, వీళ్ళు చాలా మోసాలు దగాలు చేస్తున్నారు, ఈ ప్లేస్లో తక్కువ ప్రసరిస్తానని ఏమన్నా ఉంటుందా? లేదు. వారికి అందరూ ఒకటే అనే ఆ భావన ఎలా అయితే ఉంటుందో ఆ భావనే నీలో ప్రసరించాలని చెప్తున్నారనమాట. అలాగే లక్ష్యాన్ని, ప్రణాళిక బోధనను అన్ని రంగాల్లోనూ సాంకేతికతను వెల్లడి చేయటమే నిజమైన బోధన. సో ఎలాంటి టెక్నికల్ వర్డ్స్ వాడతావో, ఎలాంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటావో నీ ఇష్టం. కానీ ఆ జ్ఞానాన్ని ఇప్పుడు చూడండి, మనము ఒక PMC ద్వారా తెలియచేస్తున్నాం, ఒక్కొక్కసారి క్లాసెస్కి డైరెక్ట్గా వెళ్ళి తెలియచేస్తాం, ఒక్కొక్కసారి మనం పుస్తకాలు రాస్తాం, మన పుస్తకాల ద్వారా తెలియచేస్తాం. లేదా ఏ రూపంలో తెలియచేస్తున్నాం అనేది ముఖ్యం కాదు. నీకేది కంఫర్టబుల్గా ఉంది, ఏది నీవు చేయగలవో ఆ మార్గంలో తెలియచేయి, ఏమీ పర్వాలేదు. ఇంట్లోనే ఉండి తెలియచేస్తానన్నా కూడా తెలియచేయి. అలా నీ జ్ఞానాన్ని పంచడం మాత్రమే నీ యొక్క బాధ్యత, ఉన్నది ఉన్నట్లుగా అది చెప్తున్నారనమాట. సో అలాగే కొంతమందికి ఇవంతా టెక్నాలజీ తెలీదు, క్లాస్ చెప్పడం రాదు, ఏమీ లేదు. కానీ హృదయపూర్వకంగా నేను ఇక్కడ కూర్చుని తెలిసిన దాన్నే నేను ఇమాజిన్ చేస్తున్నాను, నేను ప్రపంచానికి అంతటిని కాంతిని పంచుతున్నాను, దివ్య ప్రేమను పంచుతున్నాను అని హృదయపూర్వకంగా అనుకున్నా కూడా ఇమీడియట్గా వారికి వచ్చిన జ్ఞానం అందరికీ పంచబడుతుందంటండి. ఇది బుద్ధుడు కూడా చెప్తాడు. మీరు అంటే చిన్న కథ రూపంలో చెప్పాలంటే, ఒకసారి ఒక అంగుళీమాలుడు అనుకోండి, లేదంటే ఇంకొక ఎవరైనా శిష్యులుగా జాయిన్ అయినప్పుడు వారు ఏం చేయాలంటే తమకున్నదంతా ముందు అందరికీ పనిచేయాలి. ఆ పనిచేసిన తర్వాతనే మరి శిష్యరికం తీసుకోవాలి. అలా పనిచేసిన తర్వాత ఒకరోజు బుద్ధుడు ఒక చెప్తున్నారు, ఒక బోధన చెప్తున్నారు. ఎట్లా అంటే, మీ దగ్గర ఏది ఉంటే అది అందరికీ పంచాలి, పంచుతూ ఉంటే పెంచబడుతుంది, అలాంటి విషయాలని తెలియచేశారు. అప్పుడు ఈయన ఎవరూ లేనప్పుడు అందరూ వెళ్ళిపోయాక వచ్చి, అయ్యా నా దగ్గర ఎప్పుడూ చాలా ధనం ఉండింది, కానీ నేను అవన్నీ ఇచ్చేసి వచ్చేసాను. ఇప్పుడు సర్వసంగ పరిత్యాగి, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. మీరేమో అందరికీ పంచుతూ ఉంటేనే బాగుంటుందని చెప్పారు. మరి ఏమీ లేని వాడిని నేనేం పంచాలి? నేను ఇంత ఎదగటానికే నాకు మార్గం లేకుండా ఉంది అయ్యా అని చెప్పేసరికి, నాయనా నీ దగ్గర ఏమున్నాయో తెలుసుకో, నువ్వేం లేదు, ఎదుటివారు వెళ్తున్నారు, నీకు కనిపించారు నీ మార్గంలో, ఒక చిరునవ్వు నవ్వు. వాళ్ళు అప్పటి వరకు ఏదో దుఃఖంలో ఉన్నారు, బాధలో ఉండగానే ఒక వ్యక్తి నన్ను చూసి చిరునవ్వు నవ్వారనేసరికి వారి ముఖం మీద చిరునవ్వు వస్తుంది. ఎవరో కట్టెల మోపు భారం మొయ్యలేక మొయ్యలేక వెళ్తున్నారు, నువ్వు ఆ దారిలో వెళ్తున్నావు, నాయనా నేను కొంచెం దూరం నీకు ఆ మోపుని నేను మోస్తానని నీ భుజం మీద మొయ్యి. లేదా ఒక అవ్వ నడవలేకపోతుంది, ఆమెకు అక్కడ ఈ తిండి లేదు, లేకపోతే ఇలా నీ దగ్గర ఉన్నది ఒక ముద్ద ఆమెకు పెట్టు, నడవలేకపోతుంటే నీ వీపు మీద ఎక్కించుకుని తీసుకెళ్ళి, లేకపోతే నీ దగ్గర ఉన్న వాహనం మీద ఎక్కించుకుని తీసుకెళ్ళి, నీకు ఏ రూపంలో ఉంటే ఎలా చెయ్యగలిగితే అలా చెయ్యి, అంతకంటే ఏం చేయక్కర్లేదు నాయన. నీ దగ్గర ఏమి లేదనుకుంటున్నాను, నీ దగ్గర దివ్య జ్ఞానం ఉంది. ఇప్పుడు నువ్వు ఒక బుద్ధుడివి, నీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని పంచితే అంతకంటే కావాల్సిందేముంది అని ఎంత సింపుల్గా వర్డ్స్ చెప్తారు చూడండి. అట్లాగే మనం కూడా మొదటి మొదలుపెట్టినప్పుడు ఫ్రెండ్స్, మరి ధ్యానం నేర్చుకున్నప్పుడు మరి చాలామందికి మెసేజెస్ వచ్చాయి, మీ యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్, నీ యొక్క జీవిత ధ్యేయం ఇది, నువ్వు నలుగురికి సేవ చేయటానికి వచ్చావు అని చెప్పినప్పుడు, అయ్యో ఇంట్లో ఉండే ఒక మహిళను, లేదా నాకు రెండు కాళ్ళు లేవు, నేను ఇంట్లోంచి కదలలేని వ్యక్తిని, నాకు ఇలాంటి మెసేజ్ వచ్చిందేంటి అని తొట్టుపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నాం మనలో. కానీ రెండు కాళ్ళు లేవు, చేతులతో ఆపరేట్ చేస్తూ, జూమ్ సెషన్స్ చేసుకొస్తూ, బుక్స్ రాసేస్తూ ఎంత వర్క్ చేస్తున్న మాస్టర్స్ మనం చూస్తున్నాము. గ్రేట్ గ్రాండ్ మాస్టర్స్ వీళ్ళందరూ. మరి ఒక ఇంట్లో గృహిణిగా అంటే ఇంట్లోంచి అడుగు పెట్టలేని ఎంతోమంది మాస్టర్స్ విదేశాలకు వెళ్ళి కూడా ఎంతెంత పెద్ద పెద్ద క్లాసెస్ చెప్పిన వాళ్ళు ఉన్నారు. స్త్రీలు 10వ తరగతి కాదమ్మా, నేను ఇంకా అసలు స్కూల్కే వెళ్ళలేదు అనుకున్న వాళ్ళు కూడా ధ్యానంలోకి వచ్చిన తర్వాత వారి జ్ఞానం ఎలా వచ్చేసిందంటే భగవద్గీతను గడగడా చెప్పేస్తారు. ఎక్కడా విన్నది లేదు లేదు. ఇంకా అసలు ఆత్మజ్ఞానం గురించిన వారు చెప్పే స్పీచెస్కి, వారు రాసే పాటలకి, వారు పాడే పాటలకి అసలు పొంతనే ఉండదు. అవునా వీళ్ళు చదువుకోలేదా, దేశ విదేశాలకు కూడా వెళ్ళి మరీ ఇంత జ్ఞానాన్ని పంచుతున్న వాళ్ళ అని ఆశ్చర్యపోలేదా? అలా ఉంటుంది అనమాట. మనం ఒక అడుగు ముందుకెయ్యాలే కానీ మనలో నా చైతన్యమే అలా నడక నేర్పిస్తుంది. సో మీరందరూ కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు ఏ మెసేజ్ మీలోంచి వస్తుందో ఆ మెసేజ్ని ఎప్పుడూ గౌరవించండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఒక్క అడుగేస్తే 10 అడుగులు వేయటానికి విశ్వం మీ ముందుంటుంది. సో చక్కటి అద్భుతమైన జ్ఞానాన్ని పంచిన టార్కం సిరడార్యన్ గారికి, మరి పత్రిజీకి ప్రణామాలు చేసుకుంటూ మరి వచ్చే ఎపిసోడ్లో ఇంకొంచెం తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.